హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్లో మేము రీసెంట్గా ఒక మూవీకి అయితే వెళ్ళున్నామండి. సో రీసెంట్గా రిలీజ్ అయిన కాంతారా మూవీకి అయితే వెళ్ళున్నాము. సో మేము ఏ థియేటర్కి వెళ్ళాము, సినిమా ఎలా ఉంది, అదంతా కూడా ఈ వ్లాగ్లో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ మేమైతే ఫ్రైడే ఈవినింగ్ 6:30 షోకి అయితే స్టార్ట్ అయ్యాము. బట్ 5:15కే స్టార్ట్ అయ్యామండి. అండ్ చూస్తున్నారా, 5:15కి తిరుపతిలో శ్రీనివాసం దగ్గర ఇలా అయితే ఉందండి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, కాబట్టి త్వర త్వరగా అయితే పొద్దుపోతూ ఉందన్నమాట. అప్పుడే లైట్స్ అన్నీ కూడా ఆన్ చేసేసారు. జస్ట్ 5:30 అలా అయి ఉంటుంది అంతే అండి టైమ్. కానీ చూసారా, అప్పుడే చీకటి పడిపోయినట్లు అలా అయితే ఉంది కదా. అండ్ ఇదంతా కూడా మన శ్రీనివాసం బస్ స్టాండ్ దగ్గరలో అనమాట. ఈ గరుడ వారధి ఫ్లైఓవర్ చేస్తున్నారా, ఎంత బాగుందో. అండ్ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది కదా, అదే రోజే మేము మూవీకి వెళ్ళాము. సో మూవీ నుంచి రిటర్న్ వచ్చినప్పుడు మాకైతే ఆ ఇన్సిడెంట్ గురించి ఇన్స్టాలో చూస్తే అర్థమైందనమాట. సో అందరూ కూడా ఫాస్ట్గా వెళ్ళాలి అని అనుకోకుండా మన డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి అని వెళ్తే చాలా బాగుంటుందండి. మితిమీరిన ఫాస్ట్ స్పీడ్ వెళ్ళడం వల్లే కదా యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అసలు ఫ్లైఓవర్ మీద అంత యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా లేదండి. బట్ అక్కడ అయ్యిందంటే వాళ్ళు ఎంత ఫాస్ట్లో ఉన్నారు అండ్ ఎలా అంత జరిగిందో మీరే ఊహించుకోవచ్చు. సో 120 స్పీడ్లో ఉన్నారంట. సో స్పీడ్గా వెళ్ళాలి వెళ్ళిపోవాలి అని అనుకోకుండా స్లోగా వెళ్ళిన ఇన్ టైంలో మనము మంచిగా డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి అనుకొని వెళ్తే బాగుంటుందండి. టైం అయిపోయినా పర్వాలేదు, కానీ మన ప్రాణం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు కదా. సో కేర్ఫుల్గా వెళ్ళండి. ఇదైతే గంగమ్మ టెంపుల్ అండి. సో జాతర టైంలో భలే కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు కూడా మంచిగా దీన్ని రీకన్స్ట్రక్షన్ చేసి ఎంత బాగుంది చూసారా, లైట్స్ అంతా కూడా పెట్టి చాలా బాగుంది. అండ్ మనము మూవీకి PGR థియేటర్లో అయితే బుక్ చేసుకున్నాము. అండ్ మేము 10th day ఏమో వెళ్ళామండి సినిమాకి. కానీ రష్ అయితే ఉన్నారు, అంత ఎక్కువ లేరు కానీ ఉన్నారు. అండ్ ఇక్కడే కూడా టికెట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ ఫ్రైడే ఈవినింగ్ కదా, చాలా వరకు తక్కువ రష్ ఉన్నారు. మేబీ సాటర్డే సండేస్ ఎక్కువ ఉండొచ్చేమో. మాకు ఇంకా ఫ్రైడే ఈవినింగ్ కదా, కొంచెం పిల్లలకి కూడా నెక్స్ట్ డే హాలిడే అని చెప్పి మేము ఆ టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. అండ్ నైట్ షోకి వెళ్దాం అనుకున్నాం కానీ ఎందుకులే అనిపించింది, అందుకని ఇంకా ఈవినింగే ఇలా వచ్చేసాము. అండ్ ఇక్కడ బస్ స్టాండ్ సరౌండింగ్స్ అంతా కూడా ఎంత రష్ ఉన్నారు చూసారా. ఇక్కడైతే ఒక పెట్రోల్ బంక్ ఉండేదండి, అదంతా కూడా కొట్టేసి అలా ఖాళీగా ఉంది. అండ్ ఇదే PGR theatre. ఇంకా లోపలికైతే వచ్చేసి సీట్స్లో అయితే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాము మూవీ కోసం. చాలా బాగుంటుందండి PGR theatre. So ఇలా ఉంటుందన్నమాట లోపల అంతా కూడా. ఈ లీఫ్ డిజైన్ చూసారా, అది చాలా బాగుంటుందండి. అందులోనూ లైట్స్ ఉంటాయి. సో ఎవరైనా వెళ్ళారా PGR theatre? Maximum people Tirupati వాళ్ళు వెళ్ళే ఉంటారు. ఎవరు వెళ్ళారో నాతో ప్లీజ్ కామెంట్స్లో షేర్ చేసేసుకోండి. ఈలోపు బ్రేక్ అయితే వచ్చిందా, ఇంకా పాప్కార్న్, స్వీట్ కార్న్ అన్నీ తిన్నారు. తర్వాత మూవీ అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్తూ ఉన్నాము. కాంతారా మూవీ రివ్యూ విషయం గురించి మాట్లాడినట్లయితే కాంతారా మూవీ చాలా బాగుందండి. డెవోషనల్ ఎవరికి ఇష్టం ఉంటుందో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ప్రతి సీన్ కూడా చాలా బాగుంది. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. సో స్టోరీ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే మ్యూజిక్ కూడా ఇంకా బాగుంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. కొన్ని సీన్స్ అయితే చాలా బాగున్నాయండి, గూస్ బంప్స్ వచ్చేలాగా ఉందన్నమాట. అండ్ ఎస్పెషల్లీ కాంతారా వచ్చినప్పుడు ఉంటుంది కదా, ఆ సీన్స్ అంతా కూడా చాలా బాగుంది. చూడాల్సిన ఒక మంచి మూవీ, ఎవరైనా చూడకపోతే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మధ్యలో బస్ స్టాండ్ దగ్గరే మేము ఇంకా డిన్నర్ చేసేసామండి. సో టిఫిన్స్ అవి ఉంటాయి కదా, ఇడ్లీ దోశ అదంతా కూడా. సో అక్కడే తినేసాము. అక్కడ కొంచెం క్రౌడ్గా ఉండి నేనైతే వీడియో తీయలేదు. అండ్ తర్వాత ఇంకా డిబిఆర్ హాస్పిటల్ సైడ్ అయితే వెళ్తూ ఉన్నాం. మన ఇంటికి ఇలా వెళ్తే దగ్గర కదా, సో ఇలా వెళ్తూ ఉన్నాము. అండ్ ఈలోపు ఈ స్నేహ ఉంది కదా, ఐస్ క్రీమ్ కావాలని గొడవ అంటే గొడవ కాదు, వాళ్ళ నాన్న తింటే ఐస్ క్రీమ్ కొనిస్తాను అని చెప్పారు. సో అదైతే తినేసింది. ఇంకా ఐస్ క్రీమ్ కోసం అని చెప్పి మేమైతే వినాయక సాగర్ ఉంది కదా, సో దాని ఫ్రంట్లో మంచిగా ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. అండ్ అప్పటికే టైం అయితే 10 అయిందండి, 10 o'clock అయిపోయింది. కానీ జనాలైతే అక్కడక్కడ తిరుగుతూనే కనిపించారు. మ్యాక్సిమం పీపుల్ మంచిగా కనిపిస్తూనే ఉంటారండి 12 o'clock దాకా. మళ్ళీ 4 నుంచి స్టార్ట్ అయిపోతారు కొండకి వెళ్ళే వాళ్ళు, అక్కడ జాబ్ చేసేవాళ్ళు అలా తిరుగుతూనే ఉంటారు. తిరుపతిలో ఎలాంటి భయం అవసరమే లేదు. సో మేమైతే ఇంకా ఇటు సైడ్ డిబిఆర్ నుంచి గెస్ట్ లైన్ సైడ్ అయితే వచ్చేసి ఇంకా వినాయక సాగర్ రోడ్లోకి వెళ్తూ ఉన్నాము. ఈ రోడ్స్ అన్నీ కూడా ఒకప్పట్లో ఏమీ లేవండి, ఇప్పుడు ఎన్ని షాప్స్ వచ్చేసున్నాయో, చాలా బాగా డెవలప్ అయిపోయింది. అండ్ ఈ రోడ్స్ అన్నీ వేసిన తర్వాత ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అయితే కనిపిస్తూ ఉంది. మధ్యలో డాబాలు వచ్చాయి, షాప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అండ్ అలాగే ఇప్పుడు హౌసెస్ కూడా ఇలా అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్షన్ కూడా చాలా జరుగుతూ ఉంది. ఇదైతే కాసా గ్రాండ్ అనమాట. సో చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా మధ్యలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా కూడా వాళ్ళది వెంచర్. సో అపార్ట్మెంట్స్ అవి సేల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళదే ఇదంతా కూడా. అండ్ ఇటు సైడ్ అయితే గెస్ట్ లైన్ హోటల్ ఉంటుంది. మధ్యలో బ్యాడ్మింటన్ది అది కూడా వచ్చేసి ఉన్నాయండి. అంటే క్రికెట్ కోచింగ్ ఇవన్నీ కూడా చాలా డెవలప్మెంట్ ఉంది ఇటు సైడ్ రోడ్స్ అంతా కూడా. ఏ ప్లేస్కైనా సరే రోడ్స్ వెయ్యగానే ఆ రోడ్స్ బాగున్నాయంటే ఇంకా వచ్చేస్తాయి కదండి షాప్స్ కానీ డాబాలు కానీ. ఇలా ఒక్కటి కాదు ఎన్ని ఉన్నాయో అండి ఈ రోడ్లో. అండ్ అలాగే ఇటు సైడ్ కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కదా, సో మ్యాక్సిమం పీపుల్ కూడా ఇటు సైడ్ ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ వీళ్ళైతే ఇంకా వినాయక సాగర్ దగ్గరికి వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నారు. అప్పటికే టైమ్ ఇంకా 10, 10:30 అయిపోయిందండి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసేసుకొని ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా ఐస్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయి బజ్జునేసాము. సో ఇంకొక మంచి వ్లాగ్లో మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు bye bye, thanks for watching. ఇంకా మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోస్ని కూడా వాచ్ చేసేసేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.